హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీరామ్ అండి. నేను సిరివెల్ల మార్కెట్ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో Rudravaram అనే ఊరు ఉంది. అక్కడ నుంచి Vasapuram అనేది Venkateswara Swamy temple ఉందండి. 1.5 కిలోమీటర్లు ఉంటుంది. చాలా మహిమగల టెంపుల్ అనడంతో నేను చూద్దామని బయలుదేరానండి. Rudravaram సర్కిల్ వచ్చిన తర్వాత అక్కడ నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఈ Vasapuram Venkateswara Swamy temple ఉంటుంది. చూడండి సీనరీ ఎలా ఉందో ఒకసారి ఫ్రెండ్స్. ఇదే Vasapuram Venkateswara Swamy temple ఆర్చ్ అండి. ఈ ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్ళి మనం టెంపుల్కి దర్శనం చేసుకోవాలి. ఏమి అంటే నేను 1:30 టైంలో వచ్చానండి టెంపుల్కి. ఈ టెంపుల్కి వచ్చినప్పుడు స్వామివారు అప్పుడే టెంపుల్కి అంటే టెంపుల్ మూసేసి బయటికి వెళ్ళిపోయారనమాట. అంటే భోజనానికి వెళ్ళిపోయారు స్వామివారు. నేను పక్కన ఉన్న దాదాపుగా పురాతనమైన వెంకటేశ్వర స్వామివారిని చూశానండి. అదైతే మనకు దాదాపుగా ఇక్కడ వాళ్ళు చెప్తున్న ప్రకారంగా వందల ఏళ్ళ నాటి ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహం అని చెప్తున్నారు. చాలా పవర్ఫుల్ అంటారండి ఆ వెంకటేశ్వర స్వామి. అనుకున్న భక్తులకి ఇక్కడ అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్తున్నారండి. ఇక్కడ ఏమంటే నేను ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాను. ఆ టైం అక్కడ లంచ్ పెడుతుందండి. ఆఫ్టర్నూన్ టైంలో నేను అక్కడ స్వామివారి ప్రసాదం తిన్న తర్వాత ఈ వీడియో తీశానండి. మనకు చూడండి ఎలా ఉందో. ఇక్కడ టెంపుల్ అయితే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి. మనకు ఈ టెంపుల్ ఏమి మనకి ఏమంటే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల టెంపుల్లో ఎవరు లేరండి ఆ టైంలో. టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉందండి. చాలా ఇంకా కొన్ని వెనక బ్యాక్ సైడ్ కట్టిస్తున్నారు టెంపుల్కి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ టెంపుల్. మనకు Rudravaram నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సిరివెల్ల నుంచి అయితే రుద్రవరానికి 15-16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ల లోపలికి రావాలా. మన ఇదే అండి ఇక్కడే వెంకటేశ్వర స్వామి వారు, పురాతనమైన వెంకటేశ్వర స్వామి వారు. వీళ్ళు చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. పవర్ఫుల్ మనకు ఈ స్వామిని దర్శనం చేసుకున్న వల్ల మనకు అక్కడే వారు చెప్పే విధానాన్ని బట్టి స్వామి వెరీ పవర్ఫుల్ స్వామి. తర్వాత మనకు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్తున్నారండి. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చిపోతుంటారు ఎక్కడెక్కడి నుంచో అని చెప్తున్నారు. ఈ టెంపుల్లో ప్రతి శనివారం మనకు ఇక్కడ ఉదయం అల్పాహారము, మధ్యాహ్నము భోజనం ఏర్పాట్లు చేశారండి. ఇక్కడ ప్రతి శనివారము భక్తులు ఎక్కువగా వచ్చి స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారండి. చూడండి టెంపుల్, చూడండి ఫ్రెండ్స్ టెంపుల్ ఎలా ఉందో. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much. చూడండి, thank you very much అండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉందండి ఈ టెంపుల్. అందుకోసం చాలా మనకు చాలా బాగా అనిపించింది నాకైతే. మధ్యాహ్నం పూట చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుందండి టెంపుల్ అయితే మనకు.
చాలా బాగా కట్టించారు. పెయింటింగ్ చాలా బాగా వేశారండి. పెయింటింగ్ కూడా ఏమంటే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల భక్తులందరూ వెళ్ళిపోయారు. స్వామివారు ఇంకా ఆయన ఈవినింగ్ 5:30కి వస్తారు అని చెప్పారండి. నాకైతే ఏమంటే మనము వేరే కర్నూలు నుంచి వచ్చాను కాబట్టి నేను అంతసేపు వెయిట్ చేయలేక 3 o'clock 3 and 3, 3:15కు అక్కడ నుంచి నేను బయలుదేరానండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్. అది నాగులు కట్ట అండి. ఇప్పుడు దాకా చూసినది మనం ఆంజనేయ స్వామి వారండి. ఇక్కడ ముందర పక్కనే శివాలయం ఉంటుందండి, నందీశ్వరుడు. ఇది శివాలయం టెంపుల్ అండి. చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారండి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ వ్యాసాపురంలో. నాగులకట్ట. ఇది కోనేరు అండి. కోనేరు ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి టెంపుల్ ఇక్కడ దూరం నుంచి టెంపుల్ వ్యూ ఎలా ఉందో. ధ్వజస్తంభము. ఇది వచ్చేసి శివాలయము. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర పెయింటింగ్. ఇది మెయిన్ వెంకటేశ్వర స్వామి అండి. వెరీ పవర్ఫుల్ గాడ్ మనకు. Please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. స్వామివారి ప్రసాదం అండి, రాగి ముద్ద సాంబారు చాలా టేస్టీగా ఉండేదండి. జై హనుమాన్, జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda.